జన్మ నక్షత్రవశాత్తు నామ.
కరతాళ ధ్వనులు, కరతాళ ధ్వనులతో అందరు చప్పట్లతో స్వాగతం చేయాలా? చప్పట్లు, కరతాళ ధ్వనులు అందరూ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ నవనాథ సిద్ధేశ్వర భగవాన్ కి, శ్రీ నవనాథ సిద్ధేశ్వర భగవాన్ కి, అన్నపూర్ణ మాతా కి. పవన
చేస్తూ మరి ఏడవ సంవత్సరంగా ఈ ప్రదక్షిణ చేస్తున్నటువంటి ఈ వేళ
బ్రహ్మాండంగా కన్నుల పండుగ కూడా ప్రతి తరలి రావడం, దానితో పాటు సన్నాయి మృదంగం ఉండడం, డప్పుల చప్పుడు ఉండడం, బోనాలతో అందరూ సుహాసినులతో పాటుగా రావడం, ఈ సంవత్సర కాలంలో చాలా వైభోగంగా సప్తహారతి గిరి ప్రదక్షిణ జరిగింది. ఈ గిరి ప్రదక్షిణకు ప్రతి ఇంటి నుండి వచ్చినటువంటి ఆడపడుచులకు, సోదరీమణులకు, మాతృమూర్తులకు, పరివారానికి అందరికీ కూడా మా సిద్ధులగుట్ట ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొన్న కూడా దీపోత్సవం జరిగిన రోజు చెప్పాం, ఎవరైతే దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి ఆడవాళ్ళంతా ఉన్నారో వాళ్లకు వసతి ఏర్పాటు చేస్తాం, కాబట్టి ఇబ్బంది పడకండి. గిరి ప్రదక్షిణ పూర్తయినటువంటి తర్వాత అందరికీ కూడా భోజన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి తొందరపడి ఎవరు కూడా ప్లేట్ దగ్గర కానీ తినే దగ్గర కానీ ఇబ్బంది పడకుండా వరుస క్రమంలో ఉండి అందరూ కూడా భోజనం చేయాలి. దయచేసి చెప్పేటువంటి విషయాన్ని గమనించండి. ప్రతి సంవత్సరము అరుణాచలం వెళ్లకున్నా మన ఆర్మూర్లోనే చుట్టూ గిరి చుట్టూ తిరిగి మనం గిరి ప్రదక్షిణ చేసుకునేటువంటి వైభవోపేతమైనటువంటి ఈ చక్కటి కార్యక్రమాన్ని రూపొందించి మీకు అందించి అన్ని సహాయ సహకారాలు అందజేసినటువంటి సిద్ధులగుట్ట ఆలయ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.